అందరికీ నమస్కారం అండి. నా పేరు వి జయకాంత్. ఈరోజు మీకు అందరికీ మేము పరిచయస్తున్నామే, మేము J K Baba all in help services అని ఒక సమాచార సేవా సంస్థ ప్రారంభించాం. దీని ద్వారా ప్రజలకు మంచి చేసి ప్రభుత్వాలు మరియు ఇతర సంస్థలు చేసే పథకాల గురించి మరియు చిన్న చిన్న పొరపాట్ల గురించి కూడా మేము విశ్లేషిస్తాం. అప్పుడప్పుడు ప్రజలకి చేరువయ్యి వారికి మరింత మరింత లాభం చేకూర్చాలనే ఉద్దేశంతో మేము చేసే వీడియోలు ప్రతిదీ ఉంటాయి. ఈరోజు అంశం మనశ్శాంతి కావాలా? మనశ్శాంతి కావాలంటే ఇందులో మూడు గ్రూపులు ఉంటాయండి. ఒకటి చూడండి ఫ్రెండ్స్, ఇవి ఎంత ఎంత వాల్యుబుల్ అవుతుంది ఇప్పుడు ప్రతి సమాజంలో జరిగేది. ఒక పేదవాడు, ఒకటి ఒక పేదవాడు పేదవాళ్లకు ప్రభుత్వాలు ఎంతో సహాయం చేస్తున్నాయి. ఉదాహరణ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పేదలకు అందిస్తున్న పథకాలు సేవ గురించి మీకు తెలుసు. ఉచిత బియ్యం పథకం, వృద్ధులకు వికలాంగ పెన్షన్ నాలుగు వేల రూపాయలు, ఉచిత బీమా పథకాలు, ఉచిత గ్యాస్ సిలిండర్, ఉచిత బస్సు పథకాలు, తల్లికి వందనం తల్లికి వందనం పదిహేను వందలు పది ప్రతి తల్లికి ప్రతి బిడ్డకి పదిహేను వేల రూపాయలు, ఉచిత సొంత ఇంటి పథకం, త్వరలో యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెన్షన్ పథకం, పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకి మహిళలకి పదిహేను వందల భృతి, నిరుద్యోగ భృతి, సంక్షేమ పథకాలు, లోన్లు, ముఖ్యంగా అందరికన్నా అన్న ఆంధ్ర అన్నపూర్ణగా భావించే ఐదు రూపాయల భోజన పథకం, అన్న క్యాంటీన్, ఇది చాలా ప్రజలకు మేలు చేస్తుంది. ఉచిత ఇసుక, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఒక పేదవాడు ఇప్పుడు మాటలకి పేదవాడు పేదవాడికి అన్నీ అందుతున్నాయి. ఏ కష్టమైన ప్రభుత్వం చేస్తుంది. ముఖ్యంగా ప్రభుత్వం అందించే విలువైన కాలం కూడా ఉంది. పేదవాడికి ఆరోగ్య బీమా ఇరవై ఐదు లక్షల రూపాయల పథకం, ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు పేదవాడికి సహాయం చేస్తుంది. అతను పేదవాడు ఎందుకు అవుతాడు? ఇంకా అందులో అతనికి మనశ్శాంతి ఎందుకు కరువు అవుతుంది? ఇతను కూడా మనశ్శాంతితో ఉంటాడు. ఒక పేదవాడు కూడా మనశ్శాంతితో ఉంటాడు. మన రాష్ట్రంలో మన రాష్ట్రంలోనే కాదు, చాలా ప్రభుత్వాలు చేస్తున్నాయి కాబట్టి పేదవాళ్ళు మ్యాక్సిమం అందరూ మన మన రాష్ట్రానికి ఎక్కువ అందిస్తుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇంకా మనశ్శాంతిగా ఉంటాడు. రెండో వాళ్ళు మధ్యతరగతి వాళ్ళు. మధ్యతరగతి వాళ్ళు ప్రభుత్వం ఎంతో వాళ్ళకు కూడా అన్ని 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 పథకాలు అందిస్తున్నాయి, అన్ని సాయం చేస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అందిస్తున్న పథకాలు ఉచిత బస్సు, ఉచిత బియ్యం పథకం, ఉచిత వృద్ధుల పెన్షన్ పథకం, ఉచిత బీమా పథకం, ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం, ఉచిత బస్సు పథకం, తల్లికి వందనం పదిహేను వందలు ప్రతి బిడ్డకి సంవత్సరానికి ఒక బిడ్డకి, ఉచిత సొంత ఇంటి పథకం, త్వరలో యాభై సంవత్సరాలు దాంట్లో ప్రతి ప్రతి వ్యక్తికి పెన్షన్ పథకం, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన పద్దెనిమిది సంవత్సరాల నుంచి సుమారు యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఉన్న మహిళలకి పదిహేను వందల రూపాయలు ఉచిత ఉచిత భృతి, నిరుద్యోగ భృతి త్వరలో ఇస్తారు. అయితే ముఖ్యంగా ఐదు రూపాయలకి అన్న క్యాంటీన్, ఇది కూడా మధ్యతరగతిలో ఉపయోగపడుతుంది. తర్వాత ఆరోగ్యశ్రీ బీమా ఇరవై ఐదు లక్షల రూపాయలు, ఇది మధ్య మధ్యతరగతి చాలా వరం. రైతు భరోసా అని ఇక ఈ విధంగా ఒకటనే ఏముంది, అన్ని రకాల పథకాలు కూడా మధ్య మధ్య మధ్యతరగతి వారికి వారికి కూడా అందు అందుతున్నాయి. ఈ విధంగా మధ్యతరగతి వాళ్ళు కూడా మనశ్శాంతితో జీవిస్తున్నారు, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మూడోది, డబ్బు సంపద కలిగిన వారు రెండు రకాలు ఉంటారు. ఒకటి, డబ్బు సంపద ఉండి మనశ్శాంతిగా జీవించే వాళ్ళు కొందరు. ఉదాహరణకు వీళ్ళు అనగా మంచి మనస్సుగా మంచిగా సేవాగుణం, దాన దానగుణం కలిగి వారు సంపదలో సింహభాగం అనగా ఎనభై తొమ్మిది పర్సెంట్ పేదల కోసం, సమాజం కోసం, రాష్ట్రం కోసం, దేశం కోసం ఖర్చు చేసే దానగుణం కలిగిన దయార్థ హృదయులు వ్యక్తులు మా మన ముందున్నారు. వీళ్ళు సంపాదించిన ప్రతి రూపాయి ప్రభుత్వం ప్రభుత్వం ట్యాక్స్ కట్టి ప్రభుత్వం ప్రభుత్వాన్ని ఆదుకొని మిగిలిన మిగిలిన వారి దగ్గర ఉన్న సంపదను ఖర్చు పెట్టి గొప్ప త్యాగమూర్తులుగా నిలిచిపోయారు. ఉదాహరణకు రతన్ టాటా గారు, అంబానీ గారు, ధీరుభాయ్ అంబానీ గారు, మరియు అత వాళ్ళ పిల్లలు అనిల్ అంబానీ కానీ, వాళ్ళ ముఖేష్ అంబానీ గారు కానీ, తర్వాత ప్రేమ్జీ గారు, బిల్ గేట్స్ ఫౌండేషన్ వాళ్ళు కూడా తొంభై పర్సెంట్ వరకు ఇచ్చారు. అలాగే మరి మిగతా వాళ్ళు కూడా మహేంద్ర ఆనంద్ మహేంద్ర గారని, ఇలా గౌతమ్ అదాని గారి, ఇలా అని ఒకటే చాలా సంపాదన మనం వీళ్ళందరూ వీళ్ళ సంపాదన మనం చాలా వరకు జుకర్బర్గ్, తర్వాత సీఈఓ, ఫేస్బుక్ సీఈఓ, వీళ్ళందరూ వాళ్ళ జీతంలో చాలా వరకు పేదలకు ఖర్చు పెట్టారు. వీళ్ళందరూ అందుకే ఎంత సంపాదించినా సరే వీళ్ళకి మనశ్శాంతిగానే ఉంటారు, మనశ్శాంతిగా కూడా ఆనందం. ఎందుకంటే వీళ్ళ సంపదలో చాలా బాగా ఖర్చు పెట్టారు, ఆ ఆనందం ఆ పేదలకు పంచిన సంతోషం వీళ్ళకి దక్కుతుంది. అందుకే వీళ్ళు సంతోషంగా ఉంటారు, వీళ్ళ పిల్లలు, వీళ్ళ కుటుంబం అందరూ సంతోషంగా ఉంటారు, వీళ్ళు సంతోషంగా ఉంటారు. ఇక డబ్బు సంపద కలిగిన వాళ్ళు డబ్బు సంపద ఉండి డబ్బు సంపద ఉండి ప్రతి నిమిషం భయం, ఆందోళన కలిగి జీవితాంతం జీవి జీవించే వాళ్ళు ఎందరో ఉన్నారు. వీళ్ళు ఉదాహరణకు అనుకుందాం. వీళ్ళు ఉదాహరణకు చెడు మార్గంలో అక్రమ సంపాదన అక్రమ సంపాదించి అక్రమ సంపాదన ప్రభుత్వాన్ని కట్టకుండా ట్యాక్స్ ఎగ్గొట్టి అనేకమైన చెడ్డ పనులు చేసి, కొందరు ఉద్యోగులు అయితే లంచగొండలుగా మారి చిన్న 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 ఉద్యోగాలు చేస్తూ కూడా వాళ్ళు కోట్లాది రూపాయలు కూడబెట్టి ఆ సంపదను ఏం చేయాలో తెలియక ఆ సంపద వాడు ఎత్తిపోతున్న మనసు. ఎందుకంటే డబ్బు వ్యామోహం కూడా వీళ్ళకి ప్రతి క్షణం ఏముంటుందంటే డబ్బు ఏమైనా దోచుకుపోతారేమో, ఇన్కమ్ ట్యాక్స్ కూడా వస్తారేమో, నేను డబ్బు నా డబ్బు నా సొంతం లేకుండా పోద్దేమో అని ప్రతి నిమిషం వీళ్ళు భయం భయంతో బతుకుతారు. ఈ సమాజానికి ఒక్క రూపాయి కూడా ఎవరు, ఎందుకంటే డబ్బు మీద వ్యామోహం ఉన్నవాడు ఎవడు సహాయం చేయడు. ఎంతసేపు లంచగొండితనాలు ఉద్యోగులు కానీ మీద లంచగొండి వ్యక్తులు కానీ ఇతర ఇతర అందరూ అక్రమ సంపాదించే వాళ్ళందరూ మనం పేపర్ చూస్తున్నాం. ఫేక్ ఇన్స్పెక్టర్లు కోటి రూపాయలు సంపాదించాడని, వంద కోట్లని, నాలుగు వందల కోట్లని, అదని చిన్న అటెండర్ పోస్టులో వంద కోట్లు సంపాదించాడని చెప్పి ఇవన్నీ ఏం చేసుకుని డబ్బు ఏం వాళ్ళు తీసుకుపోరు, అలా దానం చేయరు. ఈ జీవితాంతం అలా భయంతోనే బతుకుతారు. వీళ్ళకి నేను ఇచ్చే ఒకే ఒక అడ్వైజ్ ఏంటంటే, మీరు కనుక ఎంత సంపద ఉన్నా మనశ్శాంతి లేకపోతే మీ సమాజానికి ఈ రోజు నుంచే, అనగా మీ వీడియో చేసిన డేట్ చెప్తున్నాను ఇప్పుడు సుమారుగా ఇవాళ ఏడు ఏడు రెండు వేల ఇరవై ఐదు వీడియో వీడియో రిలీజ్ చేస్తున్నాం. ఈ రోజు నుంచే మీరు మీ సహాయ కార్యక్రమం ప్రారంభించండి. అప్పుడు మీకు ఈ రోజు మనశ్శాంతి దక్కుతుంది. మీరు చేయాల్సిన ఒకటే, మీ దగ్గర ఉన్న ఆదాయం ప్రభుత్వం ఇంతవరకు ఎలా కట్టలేదు కాబట్టి కనీసం పేదలకైనా పంచితే ఎంతో కొంత మీకు మనశ్శాంతి ఈ రోజు ప్రారంభమవుతుంది. అప్పుడు మీరు కూడా డబ్బు సంపద కలిగిన వాళ్ళు మనశ్శాంతిగా మనశ్శాంతి మనశ్శాంతి కావాలా మనశ్శాంతిగా మీరు జీవించవచ్చు. ఇక్కడి నుంచైనా మారండి. నేను చెప్పేది ఒకటే, సమాజంలో పేదవాడు బాగా ఆనందంగా ఉంటున్నాడు, ఎందుకంటే ప్రభుత్వాలు ఎన్నో కనిపిస్తున్నాయి. మధ్యతరగతి ఆనందంగా ఉంటున్నాడు. డబ్బు సంపద ఉండి మన డబ్బున్న కోటీశ్వరులు కూడా చాలామంది ఆనందంగా ఉంటున్నారు, ఎందుకంటే వాళ్ళ సహాయ గుణం ఉంది కాబట్టి. ఇటు వచ్చి డబ్బు సంపద ఉండి ప్రతి నిమిషం భయంతో ఆందోళన కలిగి ఉన్న వాళ్ళందరూ లంచగొండలు, మరి అక్రమ సంపాదన వారు, వాళ్ళు మాత్రమే మనసు ఉండదు. వాళ్ళని ఇచ్చే అడ్వైజ్ ఒకటే, మీకు మా మారే ఛాన్స్ ఉంది. ఎందుకంటే పుట్టేటప్పుడు ఏమో తీసుకుపో తీసుకురాలేదు, పోయేటప్పుడు ఏం తీసుకుపోం ఒక రూపాయి కూడా. మీరు ఈ రోజున మారండి. మేము మా ఉద్దేశం ఏంటంటే సమాజంలో ఇలాంటి మార్పు తేవాలనేది మా ఉద్దేశం. ప్రతి ఒక్కరు సహాయ గుణం కలిగి ఉంటే మన మన సమాజం, రాష్ట్రం, దేశం, ప్రపంచం కూడా ఎంతగానో అభివృద్ధి చెందుతాయి. ఇది మనం చూసాం. అది అందుకే మీరు చేయండి ఆ పని. ఇవాళ ఈ రోజు నుంచి మీరు సహాయ గుణం ప్రారంభించండి. మీరు మనసు మీరే మార్పు చూస్తారు. అసలు నాకు ఫోన్ చేస్తారు నేను చెప్పిన అడ్వైజ్ మీరు ఫాలో అయినందుకు. ఇది నేను ఇస్తాను మీకు హామీ. మీరు మీరు దానం చేసి చూడండి, మీకు మనశ్శాంతి కంపల్సరీగా వస్తుంది. చూసి ఈ అంశం చాలా గుర్తుపెట్టుకోండి, మంచి అంశం ఇది. మనశ్శాంతి కావాలనే అంశం. మనశ్శాంతి కావాలని నేను చెప్పినట్టు చేయండి. మీరు సుఖంగా ఉండి సమాజాన్ని సుఖంగా ఉంచండి. జై హింద్, జై భారత్.